ఇప్పుడున్న సోషల్ మీడియా కాలంలో మానవ సంబంధాలు మంటలా కలిసిపోతున్నాయి. తన ఆనందం కోసం బంధాలు, బంధుత్వాలు, కన్న ప్రేమలను వదిలించుకుంటున్నారు. కట్టుకున్న భర్తలను కాటికి పంపుతున్న రోజులు. ఇంతేకాదు, కంటికి రెప్పలా కాపాడాల్సిన ఓ తల్లి కొడుకును బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయింది. అమ్మ ప్రేమకు మచ్చ తెచ్చే పని చేసింది. ఈ ఘటన నల్గొండ జిల్లాలో చోటు చేసుకుంది. హైదరాబాద్లోని బోడుప్పల్కు చెందిన ఓ మహిళకు భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నారు. నల్గొండలోని ఓ సెల్ ఫోన్ దుకాణంలో పనిచేసే యువకుడితో ఆమెకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. తన పదిహేను నెలల కుమారుడితో హైదరాబాద్ నుంచి నల్గొండ బస్టాండ్కు చేరిన ఆ మహిళ తన ఇన్స్టాగ్రామ్ స్నేహితుడికి ఫోన్ చేసింది. కాసేపటికే అతడు వచ్చాడు. కొడుకుని బస్టాండ్లోనే వదిలేసి ఆ యువకుడితో బైక్పై వెళ్ళిపోయింది. తల్లి కనిపించకపోవడంతో బాలుడు ఏడుస్తూ బస్టాండ్లో తిరుగుతుండడం చూసిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలికి చేరుకుని పరిసరాల్లోని సీసీ కెమెరాల ఫుటేజీలను పరిశీలించిన పోలీసులు బాలుడి తల్లి ఓ యువకుడితో బైక్పై వెళ్లిపోవడాన్ని గుర్తించారు. సీసీ కెమెరాలను పరిశీలిస్తున్న సమయంలో బైక్పై ఉన్న తల్లిని చూసిన బాలుడు మమ్మీ అంటూ గుర్తుపట్టి ఏడ్చాడు.
మమ్మీ అంటున్నాడు.
రైట్, ఇంటికాడ ఉంది, పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోదాం.
పోలీసులు బాలుడిని సముదాయించారు. పోలీసులు బైక్ నెంబర్ ఆధారంగా వాహన యజమానికి ఫోన్ చేశారు. ఫ్రెండ్ తన వాహనాన్ని తీసుకెళ్లాడని యజమాని చెప్పడంతో అతని వద్ద మరిన్ని వివరాలు సేకరించారు. దీంతో బాలుడి తల్లిని, యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని భర్తకు సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత బాలుడిని తండ్రికి అప్పగించారు. ఈ సందర్భంగా అందరికీ కౌన్సిలింగ్ ఇచ్చారు. విషయాన్ని పెద్ద మనుషుల సమక్షంలో పరిష్కరించుకుంటామని మహిళ కుటుంబ సభ్యులు చెప్పడంతో పోలీసులు కేసు నమోదు చేయలేదని తెలుస్తోంది.
మధుమేహం, డయాబెటీస్, చక్కెర వ్యాధి ఏ పేరుతో పిలుచుకున్నా దాని బారిన పడిన వారికి మాత్రం ఆ బాధేంటో చెప్పనవసరం లేదు. ఈ రోజుల్లో తక్కువ వయసు ఉన్న వారికి సైతం ఈ షుగర్ వ్యాధి నరకం చూపెడుతోంది. శరీరంలో ఉండే గ్లూకోజ్ లెవెల్స్ హెచ్చుతగ్గుల వల్ల ఈ పరిస్థితి ఏర్పడుతుంది. మధుమేహం మీపై దాడి చేసే అవకాశాన్ని అస్సలు ఇవ్వొద్దు. ఒకసారి వచ్చిందంటే దాన్ని అదుపు చేయడం చాలా కష్టం. మధుమేహం మిమ్మల్ని పూర్తిగా ఆక్రమించుకోకముందే మేల్కోండి. వాడండి అరుదైన ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడిన క్యాప్సిల్స్ ఎస్ నిల్ మంత్ర. షుగర్ వ్యాధి నుండి మిమ్మల్ని రక్షించే నమ్మకమైన ఔషధం. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, I S O certified, G M P certified, no side effects.